మా అత్తమ్మ దోశకు గానీ, ఇడ్లీకి గానీ పప్పు నానబెట్టింది అనుకోండి, మిక్సీ లొల్లి మామూలుగా ఉండదు. అత్తమ్మ అక్కడ కూర్చోవాలి, అన్నీ తనే వేసిస్తుంటే మేము మిక్సీ పట్టాలన్నమాట. సో ఒక్కరము పడతా అన్న అస్సలు మెచ్చదు. యాక్చువల్గా ఈ డ్యూటీ మా మామయ్య గారిది. సో మామయ్యకి ఈరోజు రెస్ట్, మేము వెళ్ళినాం కాబట్టి పచ్చడి మెత్తగా దంగిందా లేదా అని కూడా అత్తమ్మే చేయబెట్టి చూసి తనకి ఓకే అనిపించిన తర్వాతే మేము నెక్స్ట్ స్టెప్ తీసుకోవాలన్నమాట. మా హస్బెండ్ పక్క నుండి షూట్ చేస్తున్నారు. ఏంటంటే ఎప్పుడన్నా ఇన్ని సంవత్సరాల నుంచి ఇట్లా గిన్నె కడిగి దాంట్లో ఇంచు కూడా పోకుండా నువ్వు ఎప్పుడన్నా చేసినావా అని చెప్పేసి అంటున్నారు అనమాట. నిజం చెప్పండి, మీలో ఎంతమంది అట్లా చేస్తారో. బట్ మా అత్తమ్మని చూసి ఇలాంటివి నేర్చుకోవాలనిపిస్తుంది. చిన్న ఇంచు రవ్వంతా కూడా పోనివ్వదండి, చాలా పర్ఫెక్ట్గా చేస్తుంది పనంతా కూడా. ఆ ఏజ్కి వచ్చేంత వరకు అంత ఓపిక మనకు అస్సలు ఉండదని నేనైతే 100% చెప్తా అండి. ఇంకా అప్పుడే పట్టిన దోశ పిండి అయినా కూడా అప్పుడే దోశలు వేసేసుకున్నాము. ఎందుకంటే సాటర్డే ఫాస్టింగ్ అందరము కూడా. ఇంకా ఉప్మా చేసే ఓపిక లేదు, చపాతీ చేసే ఓపిక అస్సలు లేదు. అందుకే ఇలా దోశలు వేసుకొని అందరం కలిసి హ్యాపీగా తినేసాము. నెక్స్ట్ అత్తమ్మ వాళ్ళ ఇంట్లో గడిపిన క్షణాలన్నీ షార్ట్స్ అప్లోడ్ చేస్తాను, సబ్స్క్రైబ్ చేసుకోండి.